గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మానందం పరమసుఖదం
బ్రహ్మానందం పరమసుఖదం
కేవలం జ్ఞానమూర్తిం
కేవలం జ్ఞానమూర్తిం
విశ్వాతీతం గగనసదృశ్యం
విశ్వాతీతం గగనసదృశం
తత్వమస్యాదిలక్ష్యం
తత్వమస్యాదిలక్ష్యం
ఏకం నిత్యం
ఏకం నిత్యం విమలం అచలం
విమలం అచలం సర్వధీ సాక్షీభూతం
సర్వధీ సాక్షీభూతం
భావాతీతం త్రిగుణరహితం
భావాతీతం త్రిగుణరహితం
సద్గురుం తం నమామి.
సద్గురుం తం నమామి.
స్వస్తి ప్రజాభ్యాం
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ
న్యాయేన మార్గేణ మహీమహీషాం
మహీమహీశాం గోబ్రాహ్మణేభ్యం
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త జనో సుఖినో భవంతు.
లోకా సమస్త జనో సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి
పరిశుద్ధాత్మ స్వరూపులకు ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామములతో స్వామి ఏమి పలికేసి నేను పలుకుతున్నాను. ప్రతి వ్యక్తిలోనున్న శుద్ధ శైలం ఏకం ఏకం సత్ బహురా విప్రావశిష్యంతి. ఒకే ఒక శక్తి విశ్వమంతా వ్యాపించింది. ఆ శక్తియే భగవంతుడు. దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆరాధన చేసుకుంటున్నారు. సద్వస్తు ఒకటే, భగవంతుడు అన్నది ఏకం ఒకటే. బహుధా విప్రావశిష్యంతి, బ్రహ్మజ్ఞానులు అనేక కక్షల్లోనూ ఆ పరమాత్మ తత్వాన్ని వివరణ ఇచ్చి మనకు అందజేసి వాళ్ళు తరించి మనకు తరుణోపాయం చూపించారు. అందుచేత మనము తెలుసుకోవాల్సింది దీనికి మినహాయం లేదు. కృష్ణుడికైనా, యేసుకైనా, రాముడికైనా, బుద్ధుడికైనా ఇదే. దీన్ని నుంచి అవుట్ సైడ్కి వచ్చేస్తున్నాడు మానవుడు. అంటే బయటకు వచ్చి ధారేషణ, ధనేషణ, పుత్రేక్షణ అన్న ఇష్ణత్రయములో తగులుకొని తన్ను తాను మర్చిపోయాడు. ఇప్పుడు చూడండి, ఈ కళ్ళకు ఎక్కడి నుండి వెలుగు వస్తుంది? ఈ నోటికి శబ్ద తరంగాలు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఈ చెయ్యికి కదిరికి ఎక్కడి నుండి వస్తుంది? గమనించండి. మన లోపట ఓ విశ్వ చైతన్యం ఉంది, దాన్ని జీవుడు అన్నారు. ఆ జీవుడు ఇందులోంచి విడిచిపెడితే ఈ చెయ్యి కదులుతుందా? ఈ కన్ను చూస్తుందా? బ్రెయిన్ పనిచేస్తుందా? మరి మన లోపల ఉన్నటువంటి వస్తువుని వదిలేసి మనం ఏడు చేస్తున్నాం? బయటకు వచ్చేస్తున్నాం. From the point of the centre within the mind of the God. ఎవరికైనా ఇదే, దీంట్లోన సర్వజ్ఞత్వం ఉంది. అందుచేత దీంట్లోనికి వెళ్ళే విద్యే మానవుడు నేర్వాలి. అంతేగాని బయటకు వచ్చి ధన సంపాదన చేశాను, వస్తు సంపాదన చేశాను, నేను అది సంపాదించాను, ఇది సంపాదించాను అనుకుంటాడు. రిక్తహస్తములతో ఒట్టి చేతులతోటే వస్తాము, ఒట్టి చేతులతోటే రేపు పోతాం. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కడ శ్వాస వరకు కూడా మానవుడు ఇంకా అది కావాలి, ఇది కావాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, మన మనములు మునుమనుమలు ఇంకా లేనిపోయినటువంటిది తన సంతానమే కాకుండా ఇంకా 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 మనస్సులోనూ పెంచుకుంటూ తనకున్నటువంటి తెలివిని అంతటినీ కూడా బహిర్ముఖంగా వచ్చేస్తున్నాడు. తానెవడో తాను తెలుసుకోలేకపోతున్నాడు. ఇదే గొప్ప మాయ. దైవీయేసు గుణమయి మమ మాయ దురచే అంటాడు స్వామి. అర్జున, త్రిగుణాలతో కూడుకున్నటువంటి నా మాయని, దైవ సంబంధమైనటువంటి నా మాయని ఎవరు తెలుసుకోలేరు అర్జున అని చెప్పారు. అంటే యథార్థాన్ని చెప్పారు. అది వాస్తవమే. ఎందుకు అంటే మాయ అంటే అర్థం ఏంటి? సా మాయ, ఏది లేదో అది ఉన్నది అనుకోవడమే మాయ. ఇప్పుడు మనం అంతా ఏం చేస్తున్నాము? బయట ప్రపంచంలో ఇదంతా యథార్థము అని చెప్పేసి దాని కొరకే తెలుసుకోవడము, కర్మ చేయడము, దాన్ని పొందడం జరుగుతుంది. అదంతా ఏంటి? మాయ. మాయ అంటే ఏది లేదో అది ఉన్నదనుకొని ప్రతి ఒక్కరు కూడా బాహ్య ప్రపంచంలోకి వచ్చేస్తున్నారు. రజ్జు సర్పభ్రాంతి అంటారు దాన్ని. రజ్జు అంటే త్రాడు, సర్పం అంటే పాము. త్రాటులో పామును ఎప్పుడు చూస్తున్నాడు? పూర్తిగా వెలుతురుంటే అది త్రాడుగానే కానొస్తుంది. పూర్తిగా చీకటైతే కనిపించదు. అంచేత మిడిమిడి జ్ఞానంలో ఉన్నాం మనం. అందుచేత చంద చీకటి అంటే చాలీ చాలని వెలుతురు. అనుమానం వచ్చి టార్చ్ లైట్ తీసుకొచ్చి అది తాడా పామని విచారణ ద్వారా లైట్ వేసి చూస్తే ఏం కానొచ్చింది? త్రాడు కానొచ్చింది. త్రాటులో ఏం చూశాడు? పామును చూశాడు. వెలుతురు వచ్చిన తర్వాత పాము ఏమైంది? అదృశ్యమైపోయింది. ఇది పాము కాదు త్రాడు అని తెలిసింది. అప్పుడు తనకు భయము భ్రాంతి ఉంటుందా? అట్లాగే who is this, నేనెవడను, ఈ సృష్టి ఏంటి, భగవంతుడు అంటే ఎవరు అన్న విషయానికి అర్థం తెలుసుకోకపోతే మానవ జన్మయే వ్యర్థము అని చెప్పారు. మానవుడు అంటే మరణశీలం కలిగిన వాడని అర్థం. మనస్సు చేత ఏది నిత్యమో ఏది అనిత్యమని తెలుసుకున్నవాడే మానవుడు. మానవుడే మాధవుడు, మాధవుడే మానవుడు. ఈరోజు సృష్టి ఆది నుండి కూడా ఎవరికి మనం దేవుడిని మొక్కుతున్నాము? మానవుడికే మొక్కుతున్నాము. కృష్ణుడు మానవుడు కాదా? మరి భగవంతుడు అంటున్నాము. మరి యేసుప్రభు మానవుడు కాదా? భగవంతుడు అంటున్నాము. అలాగనే బుద్ధుడు మానవుడు కాదా? భగవంతుడు అంటున్నాము. మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వేరుగా భగవంతుడు సృష్టించాడా? చెప్పండి. వేరుగా సృష్టిస్తే అది భగవంతుడే కాదు. ఎందుకంటే పక్షపాతం, వాళ్ళు ఒకలా సృష్టించాడు, మనల్ని ఒకలా సృష్టించాడు, కాబట్టి అది భగవంతుడు కాదు. అలా ఈక్వల్, అంతా సమానమే. ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అందరిలో సమానంగానే ఉన్నాయి.
కానీ లోపమేమిటి ఇక్కడ? మరి వాళ్ళు భగవంతులుగా ఆరాధన మన చేత ఆరాధింపబడుతున్నారు. మనము ఈ భౌతిక ప్రపంచంలో సుఖదుఖాల మధ్య సతమతం అయిపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. కారణం ఏంటి? ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అలా ఈక్వల్, వాళ్ళలో ఒకలాగా మనల్లో ఒకలాగా సృష్టించలేదు. ఆ విషయాన్ని కృష్ణుడే చెప్పాడు. అహమాత్మా గోడాకేశ సమోహం సర్వభూతేషు నమే ద్వేషేస్తు ప్రియ అప్రియ. నాకు ప్రియులు కానీ అప్రియులు కానీ లేరు అర్జున, నేను ఆత్మస్వరూపుణ్ణి. అవ్యక్త వ్యక్తిమాపన్న, నేను అవ్యక్తమైనటువంటి వాడిని వ్యక్తిగా వచ్చి మనిషితనుని తీసుకున్నానని చెప్పారు. సర్వభూతాల్లో కూడా నేనున్నానని అంటున్నారు. ఇప్పుడు what is this Krishna? కృష్ణుడు ఎక్కడున్నారు చెప్పండి? మనలోనే ఉన్నారు. కృష్ణుడు అంటే క్రింగ్ అనే ధాతువు నుండి పుట్టేవాడు కృష్ణుడు. సుషుమ్న నాడిలో నివసించేవాడు కృష్ణుడు. క్రింగ్ అంటే సుషుమ్న నాడిలో ఉంటాడు, ఇక్కడి నుండి ఇక్కడ ఉంటాడు. అక్కడి నుండి ఎప్పుడైతే కిందికి వచ్చిందో జీవశక్తి, అప్పుడు కృష్ణతత్వంలోంచి ఒక అర్థం, అంటే శివతత్వంలోంచి ఒక అర్థం పార్వతి అనండి, ఇది కృష్ణతత్వంలోంచి రాధాదేవి అని చెప్పండి, లేదా రాముడి నుండి వచ్చినటువంటి అర్ధాంగి సీతాదేవి అని చెప్పండి. ఇవి కథారూపంలో అలంకారికంగా రాశారు. ఎక్కడ ఏమీ లేదు, ఉన్నదంతా ఎక్కడే ఉంది, విశ్వం తాలూకు రహస్యం అంతా ఎక్కడుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా పుటద్వయ వినిర్ముక్తి, ఈశ్వరుని ఎక్కడ ధ్యానం చేయాలని అంటే ఉత్తరగీతలో కృష్ణుడే చెప్తాడు. పుటద్వయ వినిర్ముక్తి వాయుర్యత్ర విలీయతే తం ధ్యాయేత్ పార్థమీశ్వర. ఇక్కడ ఈశ్వరుని ధ్యానం చేయు అని అంటున్నారు కృష్ణుడు ఉత్తరగీతలో. పుటద్వయం అంటే రెండు పుటములు ఉన్నాయి, నాసికా పుటములు. ఈ నాసికా పుటముల్లోనూ శ్వాస నిశ్వాసలు ఆడుతున్నాయి. ఈ ఆడే శ్వాస నిశ్వాసలు ఆగిపోతే మన కథ ఉంటుందా? ఏమవుతాము? శవం అయిపోతుంది. అయితే ఇప్పుడు ఎవరు ఈ ఆడిస్తున్నారు ఇవి? దీని ద్వారా ఈ శ్వాస నిశ్వాసలు ఆడుతుంటే మనం ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చి దర్శన శ్రవణ ఇతి వాసనలు చూస్తున్నాము, వింటున్నాము, భౌతిక ప్రపంచంలో ఆనందం కొరకు అన్వేషణ చేస్తున్నాము. అది ఎక్కడ దొరుకుతుంది? వస్తువు ఒక దగ్గర పెట్టేసి ఇంకొక దగ్గరే వెతికితే దొరుకుతుందా? అది ఎంత సత్యం చెప్పండి. మీరు కావలసినటువంటి వస్తువు ఒక దగ్గర పెట్టారు, ఇంకొక దగ్గర వెతుకుతున్నారు, దొరుకుతుందా? దొరకదే. అలాగనే మనకు కావలసిన వస్తువు ఎక్కడుంది? మనం తెలుసుకోవలసింది ఎక్కడ? భగవంతుడు అంటే ఎవరు? ఉత్పత్తి ప్రళయం చైవ భూతనామ గతింగతి వేత్తి విద్యా సవేభ్యో భగవానితి అని అన్నారు ఉపనిషత్తుల్లో మహర్షులు. భగవంతుడు ఎవరు అంటే ఈ సృష్టి ఎవరి ద్వారా ఉత్పత్తి అయింది, ఎవరిలో స్థితి కలిగి ఉంది, ఎవరిలో లయమైపోతుంది, వేత్తి విద్య ఏదైతే విద్య ఉందో ఆ విద్యను ఎవరైతే తెలుసుకుంటారో సవేభ్యో భగవానితి, ఆ విద్యను తెలుసుకున్నవాడు భగవంతుడట. చూసారా, ఇది ఎవరి ద్వారా ఉత్పత్తి అయింది? ఒక శక్తిలోంచి సృష్టి అంతా వచ్చింది, అవ్యక్తంలోంచి, నిర్గుణ నిరాకార పరబ్రహ్మంలోంచి. అందులోనే స్థితి కలిగి ఉన్నది అదంతా సృష్టి అంతాను, మరలా అందులోనే లయమైపోతుంది. అందుచేత దేని ద్వారా అయితే ఇది ఉత్పత్తి అయిందో, దేని ద్వారా ఇది స్థితి కలిగి ఉందో, దేని ద్వారా దేనిలో లయమైపోతుందో, ఆ విద్య ఏదైతే ఉంటుందో ఆ విద్యను ఎవరైతే తెలుసుకుంటారో వాడు భగవంతుడు అని చెప్పారు. కాబట్టి ఆ విద్యను తెలుసుకున్నటువంటి వాళ్ళంతా భగవత్ స్వరూపులే. కృష్ణుడు తెలుసుకున్నాడు కాబట్టి దేవుడు అని చెప్పేసి ఆయనకు ఆలయం కట్టి మొక్కుకుంటున్నాం. రాముడు కూడా దేవుడు అని అంటున్నాం, ఆయన ఆ తత్వాన్ని తెలుసుకున్నాడు కాబట్టి దేవుడు అని చెప్పి ఆయనకు ఆలయం కట్టి మొక్కుకుంటున్నాం. అలాగనే సృష్టిలోనూ ఎవరైతే సిద్ధి పురుషులు, అవతార పురుషులు ఉన్నారో వాళ్ళ తాలూకా విగ్రహాలను పెట్టుకొని మనం ఈరోజు విగ్రహాలు పూజ చేస్తున్నామే కానీ వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఏ తెలివి ఉంది, ఏ తెలివి చేత వాళ్ళు అంత గొప్పవాళ్ళు అయ్యారు, ఆ తెలివి మనలోనే ఉంది అంటున్నారు. కాబట్టి మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ మన చేత పూజలు అందుకుంటున్నారు, దేవుళ్ళని మొక్కబడుతున్నారు, అనేక కక్షల్లోనూ ఆరాధన చేస్తున్నాం వాళ్ళని మనం దేవుడని. అటువంటి చైతన్యం అన్నటువంటిది సర్వభూతాల్లో ఉందని కృష్ణుడే చెప్పాడు. కాబట్టి మనము తెలుసుకోవడానికి ఎక్కడ ప్రయత్నం చేయాలంటే మనలోనే ప్రయత్నం చేయాలి. ఎవ్వని చేజనించు జగం ఎవ్వని లోపలనుండు లీనమై ఎవ్వని యందు డిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలేడెవడు సర్వము తానే అయిన వాడెవడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదని గజేంద్ర మోక్షంలో ఈ పద్యాన్ని అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉపనిషత్తుల్లో మహర్షులు ఏం చెప్పారో అక్కడ గజేంద్ర మోక్షంలోనూ ఈ పద్యంలో కూడా అదే ఉంది. ఇది ఎవరి చేత జనింపబడ్డది, సృష్టింపబడ్డది, ఎవరిలో స్థితి కలిగి ఉంది, ఎవరిలో లయమైపోతుంది, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడు ఎవరు, ఈ సృష్టికి విలక్షణంగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు ఎవరు, వాని ఆత్మభావ ఈశ్వరునే శరణంబు వేడేదను, వాని నేను ఆత్మలోనే అటువంటి ఈశ్వరుని శరణంబు వేడేదను అని చెప్పి శరణైపోయాడు. ఎవరు? గజేంద్రుడు. అంతవరకు పోరాడాడు. లావోక్యంత లేదు ప్రాణములు టావులు తప్పి నీవే తప్ప తత్పరం బెరుంగను కావే రక్షింపవే వరద భద్రాత్మక సంరక్షింపగనని చెప్పి సరెండర్ అయిపోయాడు. ఎందుకు? పోరిన 1001 1000 సంవత్సరాలు రాత్రింపగళ్ళు పోరాడాడంట. పోరాడి ఈ మొసలి పట్టు నుండి నిన్ను తప్పించుకోలేనని చెప్పి అప్పుడు సరెండర్ అయిపోయి పరమేశ్వరుని ప్రార్థన చేస్తున్నాడు. నా సత్తా లేదు స్వామి, నీవు తప్పితే నాకు ఇంకా ఈ బొందిలోంచి ప్రాణాలు పోతాయి అని చెప్పి సరెండర్ అయిపోయి ప్రార్థన చేస్తున్నాడు ఈశ్వరుడు. నీవు తప్పితే నాకు ఇంకా గతి లేదు. అలాగనే మనము కూడా అనేక అనేకమైనటువంటి చేస్తూ ఉంటాం. ఈ అనేక అనేకంలో ధన సంపాదన, వస్తు సంపాదన, పదవీ సంపాదన, విద్యలు అనేకం నేర్చుకుంటాం. దేనివల్ల మానవుడు సుఖశాంతులు పొందలేడు. ఒక పరమేశ్వర తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు సుఖశాంతులు పొందగలరు, పొందుతారు. అందుచేత మనము కూడా సుఖము శాంతి కావాలి, ఆనందం కావాలని అంటే ఈ ఆనందం ఎక్కడుంది? ఆనందో బ్రహ్మ, బ్రహ్మంలోని ఆనందం ఉంది. మనం ఎవరిలోనున్నామో బ్రహ్మంలోనే ఉన్నాము. బ్రహ్మం కంటే మనం భిన్నంగా లేము, మనకంటే బ్రహ్మం భిన్నంగా లేదు. ఈ పరమేశ్వర తత్వాన్ని తెలుసుకోవాలని అంటే వేమన్న గారు ఒక పద్యంలో చెప్తారు. వెన్న చేత పట్టి వివరంబు తెలియక గృతం కోరునట్టి అతని భంగి తాను దైవమయ్యి దైవంబు దలసురా విశ్వదాభిరామ వినుర వేమని వేమనార్యులు చెప్తారు. వెన్న చేతితో పట్టుకున్నాడు, అది కాస్తే నెయ్యి అవుతుందని వివరం తెలియక గృతము కోరున్నట్టే అతని భంగి నెయ్యి కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. అలాగనే తాను దైవమయ్యి దైవంబు దలసురా, తాను దైవమై ఉండి దైవం ఎక్కడో ఉన్నాడని అన్వేషణ చేస్తున్నాడు. ఎలా దొరుకుతుంది? తన దగ్గరే ఉంది వెన్న, అది కాస్తే వివరం తెలియదు, కాస్తే నెయ్యి అవుతుందని వివరం తెలియదు. తాను దైవమయ్యు దైవంబు దలసురా అని అన్నారు. అందుచేత ఇప్పుడు దైవాన్ని ఎక్కడ అన్వేషణ చేయాలి? మన లోపటనే అన్వేషణ చేయాలి. బాహ్యం నిరోధించాలి. బాహ్యం ఎప్పుడైతే నిరోధిస్తామో మనకు భగవతత్వం అనుభవానికి వస్తుంది. అందుకు అంతర్ముఖోహం పశ్యామి అన్నారు. అంతర్ముఖమైనటువంటి విద్య ద్వారానే పరమాత్మను పొందగలము. దాని కొరకు సాధన చేయాలి. దానికే గురువుని సంప్రదించాలి. గురుర్వినా ముక్తిర్నాస్తి కోటి యజ్ఞం కృతంచైవ కోటి దానంచి గిరికాంచనం ఆత్మతత్వం వినా నాస్తి ముక్తిర్నాస్తి గురుర్వినా అని అన్నారు గర్భగీతలో. కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు, అర్జున నువ్వు కోటి యజ్ఞాలు చెయ్యు, కోటి దానంచి గిరికాంచనము, కొండలంత బంగారం నెట్టలు కట్టి దానం చెయ్యు, ముక్తిర్నాస్తి గురుర్వినా, గురువు లేకపోతే నీకు ముక్తి లేదు, మోక్షం లేదని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురుప్రసాదే అన్యప్రసాదే సుఖం నాస్తి మహీతలు అన్నారు. గురువు తాలూకా అనుగ్రహం కలిగితే వాడు సుఖంగా శాంతయుతంగా జీవన శైలిని సాగించుకొని పరమాత్మను పొందగలుగుతాడు. అన్యంగా ఎన్ని ఉన్నప్పటికీ కూడా సుఖం నాస్తి మహీతలి, ఈ భూమండలంలో ఎవడు కూడా గురువు తాలూకా అనుగ్రహం లేకపోతే సుఖాన్ని పొందలేడు అని చెప్పి గురుగీతలో పార్వతీదేవితో చెప్తున్నటువంటి విషయం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా గురువు అనుగ్రహాన్ని పొందడం కొరకు ప్రయత్నం చేయాలి. పతిహీన యథా నారి మాతృహీన యథా శిశువు గురుహీన యథా ప్రాణి తస్య జన్మ నిరర్థకం అంటున్నారు. చూసారా, ఎవరికైతే గురువు లేరో అట్టి వారి తాలూకా జన్మే నిరర్థకం అంటున్నారు. పతిహీన ఎలా అంటే ఉపమానం చెప్తున్నారు గురుగీతలో పార్వతీదేవితో ఈశ్వరుడు చెప్తున్నటువంటి విషయం. ఓ పార్వతి, వైధవ్యం పొందినటువంటి స్త్రీకి సమాజంలో విలువ ఉండదు, భర్త లేని స్త్రీకి. అలాగనే మాతృహీను యథా శిశువు, తల్లి లేకపోతే కోట్లాధిపతి అయినా తల్లి లేని శిశువురా అని అంటారు. అదే విధముగా గురుహీన యథాప్రాణి, ఎవరికైతే గురువు లేరని అంటారో తస్య జన్మ నిరర్థకము అన్నారు, ఆ జన్మే నిరర్థకం అన్నారు. అందుచేత ఈ శ్లోకం ప్రకారంగా ఎవరికైతే ఆధ్యాత్మికంగా గురువు లేరో వాళ్ళ జన్మ నిరర్థకం అని చెప్పి పార్వతీదేవితో ఈశ్వరుడు చెప్తున్నటువంటి విషయం. లేదా విచారణ కొరకు గురువు దగ్గరికి వెళ్ళి వంగి వందనం చేసి నేర్చుకోవాలి. గురువునా ముక్తిర్నాస్తి అని చెప్పారు. అందుకే.